Praise lord. ద్వితీయోపదేశకాండము 30వ అధ్యాయము 20వ వచనము. నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకొనున్నట్లును జీవమును కోరుకొనుడి. అవునండి, దేవుడైన యెహోవాను పూర్ణ ఆత్మతో పూర్ణ మనసుతో ప్రేమించేవారిగా ఉన్నారా మీరు? ప్రేమించండి. ఆయన వాక్యమును వినండి. ఆయన మాటలు శ్రద్ధగా విని వాటిని హత్తుకొనండి, హత్తుకొనండి. మీ హృదయం అనే పలక మీద రాసుకోండి. అప్పుడు జీవ మార్గంలోకి దేవుడు నడిపిస్తాడండి. మీ హృదయాలకు నెమ్మది కలుగుతుంది. దేవుని వాక్యమే తృప్తినిచ్చేది, దేవుని వాక్యమే మనల్ని బ్రతికించేది, దేవుని వాక్యమే నెమ్మదినిచ్చేది, దేవుని వాక్యమే ఓదార్పునిచ్చేది. కాబట్టి ఆ వాక్యాన్ని విని మన హృదయం అనే పలక మీద వాటిని రాసుకుని వాక్యానుసారంగా మనం నడుచుకున్నప్పుడు మరి జయ జీవితాన్ని పొందుకుంటాము. జీవ మార్గంలోనికి దేవుడు నడిపిస్తాడు. కాబట్టి మనం జీవమునే కోరుకోవాలి. జీవం కలిగిన వారిగా ఉండాలి. చచ్చిన వారి వలె ఉండకుండా జీవము కలిగిన వారి వలె ఉండాలి. దేవుని వాక్యమే బ్రతికించేది, స్వతంత్రులుగా చేసేది దేవుని వాక్యమే. కాబట్టి ప్రతిదినము మీరు బైబిల్ చదువుతూ దేవుని వాక్యంలోని లోతైన విషయాలను తెలుసుకోండి. బైబిల్ని ఒక క్రమ పద్ధతిలో చదవండి. బైబిల్ని ఆగి ఆగి చదవండి. ప్రతి వచనాన్ని ధ్యానించండి. లోతుగా దాన్ని తెలుసుకోండి. పై పైన ఏదో చదివామన్న పేరుకు చదవకుండా లోతుగా ఆ వాక్యాన్ని చదువుతూ దాన్ని గ్రహిస్తూ దాని అర్థం మీకు తెలవలేనప్పుడు దేవుని సహాయాన్ని కోరుకుంటే దేవుడే ఆ అర్థం తెలిసేలాగా, ఆ వాక్యంలో ఉన్న లోతైన మర్మం తెలిసేలాగా దేవుడే చేస్తాడు. దేవుని యొక్క ప్రేమ ఏంటో తెలుసుకుంటే, అసలు ఆయన ప్రేమను రుచి చూస్తే ఆయన్ని ఎన్నడూ విడిచిపెట్టలేరండి, విడిచిపెట్టలేరు. మీకు శోధన ఎదురైనా, బాధ ఎదురైనా, ఏది ఎదురైనా కానీ మీరు దేవుణ్ణి విడిచిపెట్టలేరు. దేవుడు ఎంత ప్రేమ కలిగిన తండ్రో మీకు అర్థమవుతుంది. మీకు శోధన ఎందుకు వచ్చిందో మీకు అర్థమవుతుంది. కాబట్టి ఈ రోజున ఏంటంటే దేవుని ప్రేమ సరిగా అర్థం చేసుకోలేక చాలామంది ఎలా ఉన్నారంటే, మొదటిలో ఎంతో భక్తిగా ఉంటారు. ఏదైనా శోధన ఎదురయ్యేటప్పటికీ దేవుణ్ణి విడిచిపెట్టేసేవారిగా ఉంటున్నారనమాట. ఎందుకనంటే వాక్యంలో ఉన్న లోతైన విషయాలు తెలుసుకోలేని స్థితిలో ఉంటున్నారు. వాక్యంలో ఉన్న లోతైన విషయాలు తెలుసుకుంటే ఈ భూ సంబంధమైన వాటిపైన దృష్టి ఉండదు. ఈ భూ సంబంధమైన వాటి కోసమైన విచారం ఉండదు, బాధ ఉండదు. నిరీక్షణ జీవితం కలిగి ఉండగలుగుతారనమాట. నిరీక్షణ, ఓర్పు, సహనం కలిగిన జీవితం కలిగి ఉంటారు. మరి అబ్రహాము, మోషే, యాకోబు, ఇంకా చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో చాలామంది ప్రవక్తలు ఉంటారు. వీళ్ళందరూ కూడా దేవుడిచ్చే శాశ్వత బహుమానాల వైపే చూశారు కానీ ఈ భూ సంబంధమైన వాటి కొరకై వాళ్ళు విచారించలేదు. మరి మోషే ఇశ్రాయేలీల ప్రజలకు ఒక నాయకుడిగా ఉండి ఇశ్రాయేలీల్ని ఎంతో వాళ్ళని కొన్ని లక్షల మందిని ఆ అరణ్య మార్గం గుండా నడిపిస్తూ తీసుకెళ్ళాడు. మరి ఎన్నో ఇబ్బందులు పడ్డాడు, ఎన్నో మరి కష్టాలు పడ్డాడు. కానీ దేవుడు ఇశ్రాయేలీలకి పాలు తేనెలు ప్రవహించు దేశంలోనికి మిమ్మల్ని ప్రవేశపెడతానన్నప్పుడు మరి మోషేను ఆ దేశంలోనికి ప్రవేశించనివ్వలేదు. దాన్ని బట్టి మోషే చింతించలేదు. ఎందుకు చింతించలేదంటే ఇది శాశ్వతం కాదు, ఈ భూమి మీద మనం పరదేశులము కాబట్టి శాశ్వత దేశము సొంత దేశము పరలోకాన్ని ఉంది కాబట్టి ఆ పరలోకమే నా దేశం కాబట్టి అది శాశ్వత జీవితం, ఇది శాశ్వత జీవితం కాదు అని మోషే గ్రహించాడు. దేవుని యొక్క లోతైన విషయాలను మోషే తెలుసుకున్నాడు. దేవుని ప్రేమ ఏంటో రుచి చూశాడు కాబట్టి తండ్రి చిత్తానికి తల వంచేశాడు మోషే. తండ్రి మాటకు లోబడిపోయాడు. అబ్రహాము కూడా అంతే కదండి, ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి అబ్రహాము వెళ్ళాడు. అబ్రహాము గొప్ప ధనవంతుడు అని బైబిల్లో రాయబడి ఉంది. కానీ అబ్రహాము తనకున్న ధనాన్ని తను చూసుకోలేదు. దేవుడి వైపు చూస్తూ దేవుడు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి నడుచుకుని వెళ్ళిపోయేవాడు అంతే. ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళిపోయేవాడు. ఏంటి ప్రభువా, నేను ఎక్కడికి వెళ్ళను, నేను ఒక దేశంలోనే ఉండి చక్కగా భవనాలు కట్టుకుని ఈ ధనాన్ని బట్టి నేను సుఖించి ఆనందించి సంతోషిస్తాను, నేను రాజుగా ఉండి ప్రజల్ని ఏల్తాను అని అబ్రహాము అనలేదు. అబ్రహామా, నువ్వు పలానా దేశానికి వెళ్ళు, అక్కడుండు అంటే వెంటనే అబ్రహాము చిత్తము ప్రభువా అని వెళ్ళేవాడు. ఎందుకంటే ఈ భూమి మీద ఏది శాశ్వతం కాదని అబ్రహాముకు తెలుసు. అందుకనే దేవుడిచ్చే శాశ్వత బహుమానాల వైపు నిరీక్షణ కలిగి ఎదురు చూసేవాడిగా ఉన్నాడనమాట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ పాఠాల ద్వారా మరి వారి వారి జీవితాల్లో జరిగినటువంటి విషయాలను బట్టి అవి ఒక పాఠం కింద మనం తీసుకుని మనం అలా మరి పూర్వపు భక్తులు నడిచినటువంటి విధానంలో మనం కూడా అంత విశ్వాసంతో నడుచుకుంటే దేవుడిచ్చే శాశ్వత బహుమానాలు పొందుకుంటాం. కాబట్టి వాక్యంలో ఉన్న విషయాలను తెలుసుకోండి, వాక్యంలో ఉన్న లోతైన విషయాలు తెలుసుకొని వాక్యానుసారంగా నడుచుకోండి. మరి దేవుని ప్రేమ అంటే మీకు అర్థమవుతుంది. దేవుని ప్రేమను మీరు కలిగి ఉన్నప్పుడు అప్పుడు మీరు నిజంగా దేవుడు ఎంత గొప్పవాడో తెలుసుకుని మీరు స్తుతిస్తారు. ఈ భూమి మీద ఉన్నటువంటి వాటిని బట్టి మీకు విచారం ఉండదు.
దేవుడిచ్చు బహుమానాల వైపు మీ నిరీక్షణ ఉంటుందన్నమాట. తృప్తి కలిగి మీరు జీవిస్తారు. మీ ఆత్మకు జీవం వస్తుంది. దేవుని వాక్యం ఎప్పుడైతే మీ హృదయంలోనికి వెళ్ళిందో అప్పుడు మీ ఆత్మకు జీవం వస్తుంది. కాబట్టి ఈ మాటలు వింటున్న బిడ్డలారా, ఈ వాక్యాన్ని బట్టి బలపడి ఈ వాక్యానుసారంగా నడుచుకోండి. దేవుని వాక్యాన్ని హత్తుకుని జీవమును కోరుకుని నడుచుకోండి. దేవుణ్ణి ప్రేమించే బిడ్డలుగా ఉండండి. అట్టి కృప ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డకి దేవుడు దయచేసి ఈ మాటలు వింటున్న బిడ్డని దేవుడు బలపరిచి దీవించి ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్. God bless you.